మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Good morning everybody, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ap teachers transfers 2025కి సంబంధించి మనం ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసే విధానం మన ఛానల్లో చెప్పుకున్నాం, gsr info ఛానల్లో. ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మనం సబ్మిట్ చేసిన అప్లికేషన్ని మనం పీడిఎఫ్ కాపీలో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ విధంగా ప్రింట్అవుట్ తీసుకోవాలి, ఏ విధంగా దాన్ని వాట్సాప్, ఈ సోషల్ మీడియాలో షేర్ చేయాలి అవసరమైతే అనేది చూద్దాం ఈ వీడియోలో. దాని కొరకు మనం ట్రాన్స్ఫర్ వెబ్సైట్లోకి రావాలి. అది ఎలా రావాలనేది మన అందరికీ తెలుసు. మనకి డైరెక్ట్గా నిన్న వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మన వెబ్సైట్లో కూడా, జిఎస్ఆర్ వెబ్సైట్లో కూడా మనకి డైరెక్ట్ లింక్ ఉంటుంది, అక్కడ నుంచి వచ్చేయచ్చు. లేదా teacherinfo.apcfss.in అని టైప్ చేసి మనం బ్రౌజర్లో రావచ్చు. వచ్చిన తర్వాత మనకి లాస్ట్లో మనకి ఇక్కడ చూడండి డౌన్లోడ్స్ అని ఉంది కదా, ఇక్కడ ఈ డౌన్లోడ్స్లో డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ అన్నమాట. ఇక భవిష్యత్తులో వెబ్ ఆప్షన్స్, డౌన్లోడ్ ఆప్షన్, అదేవిధంగా ట్రాన్స్ఫర్ ఆర్డర్ డౌన్లోడ్ ఆప్షన్ ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడే ఈ డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి treasury ID, date of birth అడుగుతుంది. ఎంటర్ చేసి వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసి మనము ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ కావాల్సి ఉంటుంది. ఓటీపీ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుందన్నమాట. ఓకే మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత your application has been submitted అని వస్తుంది. డౌన్లోడ్ your application below అని ఉంటుంది. ఇక్కడ డౌన్లోడ్ అప్లికేషన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి పీడిఎఫ్ కాపీ ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ డౌన్లోడ్ సింబల్ ఉంటుంది కదా సిస్టంలో, మనకి అదే మొబైల్లో అయితే డైరెక్ట్గా డౌన్లోడ్ అయిపోతుంది. సిస్టంలో అయితే ఇక్కడ డౌన్ యారో మార్క్ మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ అయిపోతుంది. మొబైల్లో అయితే డైరెక్ట్గా డౌన్లోడ్ అవుతుంది. మొబైల్లో డౌన్లోడ్ అయ్యింది డౌన్లోడ్ మేనేజర్లో ఉంటుంది అన్నమాట. ఫైల్ మేనేజర్లో కానీ మై ఫైల్స్లో కానీ డౌన్లోడ్స్లో ఉంటుంది. అక్కడ నుంచి మనం షేర్ చేసుకుని మనం ప్రింట్అవుట్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం సబ్మిట్ చేసిన అప్లికేషను సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిందా లేదా, సబ్మిట్ అయిన అప్లికేషన్ని పీడిఎఫ్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది తెలుసుకోవచ్చు. ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.